కలియుగ వైకుంఠమైన తిరుమలలో ఏడాది పొడవునా అనేక ఉత్సవాలు జరుగుతాయి. ఏడాదిలో జరిగే తప్పులను ఆలయ పవిత్రతకు భంగం కలిగించకుండా జరిగే ఉత్సవమే పవిత్రోత్సవం. అసలు పవిత్రోత్సవం అంటే ఏమిటి? ఈ ఉత్సవం యొక్క అంతరార్థం గురించి పూర్తి కథనం మనం ఈ వీడియోలో చూద్దాం. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లే తిరుమల క్షేత్రంలో ఏడాది పొడవునా ఏదో ఒక ఉత్సవం జరుగుతూనే ఉంటుంది. అలా ఏడాదిలో జరిగే తప్పుల నుండి ఆలయ పవిత్రతకు భంగం కలిగించకుండా జరిగే ఉత్సవమే పవిత్రోత్సవం. పవిత్రోత్సవం అనేది పవిత్ర ఉత్సవం అనే రెండు పదాల కలయిక. ఈ ఉత్సవం యొక్క ప్రధాన లక్ష్యం ప్రాయశ్చిత్తం. ప్రతి ఏటా శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి రోజున 3 రోజుల పాటు తిరుమల శ్రీవారికి పవిత్రోత్సవాలను నిర్వహిస్తారు. ఎందుకంటే సంవత్సరంలో ప్రతిరోజు శ్రీవారి దేవాలయంలో జరిగే పూజలు, అర్చనలు, ప్రత్యేక ఆరాధన సమయంలో భక్తుల నుండి కానీ తిరుమల తిరుపతి దేవస్థాన సిబ్బంది నుండి కానీ కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల శ్రీవారి దేవాలయానికి ఉన్న పవిత్రతకు ఏదైనా లోపం జరిగే అవకాశం ఉంది. అందుకే ప్రతి ఏటా ఇటువంటి దోషాల నుండి తొలగించటానికి ఆగమశాస్త్రంలో నియమాలను అనుసరించి పవిత్రోత్సవాలను నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని సర్వదోషోపమానం, దోష నివారణ, సర్వయజ్ఞ ఫలప్రద, సర్వతుష్టికర, సర్వకామప్రద, సర్వలోక సంస్థిత అని కూడా పిలుస్తారు. ఈ పవిత్రోత్సవం తిరుమలలో శ్రావణ శుద్ధ దశమి రోజు నిర్వహిస్తారు. అంకురార్పణం లేదా 9 రకాల పవిత్ర విత్తనాలను మట్టి పాత్రలో విత్తడం పండగకు ముందు రోజు చేపడతారు. ఈ ఆచారం ఆలయంలో పండగ ప్రారంభాన్ని సూచిస్తుంది. దీని తరువాత మృత సంగ్రహణం అనే ఒక ఆచారంలో వేద పఠనం జరుగుతుంది. అంకురార్పణం, మృత సంగ్రహణం క్రతువులు బ్రహ్మోత్సవాలలో కూడా జరుగుతాయి. మృత సంగ్రహణ క్రతువు తరువాత వేద పఠనం ప్రారంభమవుతుంది. ఈ వేద పారాయణ 3 రోజులతో ముగుస్తుంది. వేద మంత్రోచ్చారణ ద్వారా ప్రధాన కుంభంతో విష్ణువుకు ఆవాహన చేపడతారు. ఈ ప్రధాన కుంభం చుట్టూ మరో 16 కుంభాలు ఉంటాయి. ముగింపు రోజు ప్రధాన కుంభాన్ని ప్రధాన దేవత వద్దకు తీసుకువెళ్లి వృద్ధి చెందిన ఆధ్యాత్మిక శక్తి మూలాలను విగ్రహాలలోకి ప్రసారం చేస్తారని నమ్ముతారు. అసలు పవిత్రాలను ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూద్దాం. పవిత్రాల తయారీకి 20 మూరల పట్టుదారం లేదా 200 మూరల నూలు దారాలని ఉపయోగిస్తారు. ఈ దారాలకు తెలుపు, నలుపు, ఎరుపు, ఆకుపచ్చ, పచ్చని రంగులను అద్దుతారు. పవిత్రాలు ప్రధాన దారాలతో తయారు చేయబడిన దండలను ఊరేగింపుగా తీసుకువెళ్లి రెండవ రోజు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి అలంకరిస్తారు. రెండవ రోజు సాయంత్రం విగ్రహాలను 4 మాడ వీధుల్లో ఊరేగిస్తారు. మూడవ రోజు ఉత్సవాలలో ఉదయం పూజ జరిగేటప్పుడు కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఆర్జిత వసంతోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, డోలోత్సవం వంటి ఆర్జిత సేవలను రద్దు చేస్తారు. తిరుమలలో పవిత్రోత్సవం యొక్క మూలం క్రీస్తు శకం 1463 నాటిది. తిరుమల ఆలయంలో మొదటి ప్రాకారంలో ఉన్న వాగపడి వరండా యొక్క ఉత్తర గోడపై ఉన్న రాతి శాసనంలో ఈ వివరణ కనపడుతుంది. ఈ ఉత్సవాన్ని సాలువ నృసింహుడి కాలంలో సాలువ మల్లయ్య దేవరాజు స్థాపించారు. ఈ ఉత్సవాన్ని 1662 వరకు నిర్వహించారని, అనంతరం ఈ ఉత్సవాన్ని నిలిపివేశారని తెలుస్తోంది. ఆ తరువాత కాలంలో 1962 నుండి ఈ ఆచారాన్ని పునరుద్ధరించారని తెలుస్తోంది. ఈ పవిత్రోత్సవం 3 రోజుల పాటు జరుగుతుంది. ఈ 3 రోజుల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలకు తిరుమంజనం చేస్తారు. అలానే హోమం కూడా నిర్వహిస్తారు. సాయంకాలం సంధ్య వేళల్లో స్వామివారి విగ్రహాలకు ప్రత్యేక ఆభరణాలను అలంకరిస్తారు. అదే సమయంలో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు తిరుమాడ వీధుల్లో ఊరేగించి భక్తులను అనుగ్రహిస్తారు. అనంతరం పవిత్రాల ప్రతిష్ట, పవిత్ర సమర్పణ, తరువాత పూర్ణాహుతి కార్యక్రమాలను నిర్వహిస్తారు.
వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.